నమస్తే వెల్కమ్ టు జీ నైన్ న్యూస్ పల్నాడు జిల్లా నుండి తెలంగాణకు యూరియా అక్రమ రవాణా జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు జిల్లా ఎస్పీ శ్రీనివాసు ఫిర్యాదు చేసిన గ్రామస్తులు నగరికల్లు మండలం కుంకాలగుంట నుండి నల్గొండ జిల్లాకు తరలిస్తున్న యూరియా బస్తాలను స్వాధీనం చేసుకున్నారు రెవెన్యూ మరియు వ్యవసాయ అధికారులు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఆటోలో తరలిస్తున్న ఇరవై బస్తాల యూరియాను ఆటోను స్వాధీనం చేసుకున్నామని పోలీసులు తెలిపారు యూరియాను అక్రమంగా తరలిస్తున్న రామభర్తు లచ్చునాయక్ నాయక్ వెంకటరావు పై కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు ఈరోజు సాయంత్రం రెండున్నర గంటలకు గౌరవ జిల్లా కలెక్టర్ జిల్లా ఎస్పీ సూచనలు తెలంగాణ జిల్లాకు సంబంధించిన నల్వండి రిజిస్ట్రేషన్లో ఉన్నటువంటి ఆటో కంపెనీ ఆటోలో కుంకలగొండ గ్రామం నుంచి ఒక రైతు ద్వారా ఇరవై బస్తాల యూరియా తెలంగాణ రాష్ట్రంలోని త్రిపురారం మండలం మండలం రాజేంద్రనగర్ గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి రైతులు ఇద్దరు కుస్లావత్ పెంకట్రావు నాయక్ అదేవిధంగా రమావత్ లక్ష్మ నాయక్ ఇప్పుడు గెలిచి అప్పటి ఆటోలో ఇరవై బస్తాలు తీసుకెళ్తా ఉన్నారు వారిని మండల వ్యవసాయం మండలం మండల దాన్ని అట్లా ఇక్కడ ఉన్నటువంటి స్థానికు వేసేవారు విచారించి ఈ ఎరువులు ఎక్కడ తీసుకెళ్తున్నారంటే ఫలానా త్రిపురారం మండలం రాజేంద్రనగర్ మంగాపురం తండాలో మాకు పద్నాలుగు ఎకరాల పొలం ఉంది అక్కడ యూరియా కొరతగా ఉంది కాబట్టి గతంలో ఇక్కడ కోత యంత్రాలు ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి గోడలగుండ గ్రామ రైతు నా పచ్చు ఆయన ద్వారా మేము ఇరవై బస్తాలు తీసుకున్నామనేటువంటి విషయాన్ని తెలియజేశారు అయితే ఈ విధంగా ఎరువులు తీసుకెళ్తే తెలంగాణ రాష్ట్రానికి తరలించడం ఒక రాష్ట్రం నుంచి ఒక రాష్ట్రం ఎరువుల నియంత్రణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై మూడు లాస్ట్ త్రీ అదేవిధంగా నిత్యావసర సరుకులు చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదు సెక్షన్ త్రీ ప్రకారం తల్లి కాబట్టి వారిని ఎరువరిని కూడా వారి మీద క్రిమినల్ కేసు కట్టవలసిందిగా సదరు వెహికల్ని సీజ్ చేశాము అట్లానే ఇరవై బస్తాలు స్టాక్ సీజ్ చేసి ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి విలేజ్ ఎదుర్కెన్ వచ్చేసి ఫర్దర్ కస్టడీ కోసం అప్పు చెప్పడం జరిగింది అదేవిధంగా ఈ స్టాక్ అంతా కూడా గౌరవ జిల్లా కలెక్టర్ గారి జాయింట్ కలెక్టర్ గారి కోర్టులో మనకు సిక్స్ ఏ పిటిషన్ అనేటువంటి తెలిసి టోటల్గా ఆ ప్రాపర్టీని కాంపిస్కేట్ చేసి దాన్ని గవర్నమెంట్ రెజనూకి అమౌంట్ అనేటువంటిది జమ చేయవలది జరుగుతుంది అట్లానే ఆ ఆటోని వివిధ ఆటో ఉందో వాళ్ళిద్దరి మీద కూడా క్రిమినల్ చర్యలు తీసుకోవాల్సిందిగా స్థానిక స్టేషన్ హౌస్ ఆఫీసర్కి లోకల్ ఏ ఉందో కంప్లీట్ చేయాలి